అసలు మూడో వ్యక్తి భార్యాభర్తల మధ్యకి రాకూడదు. ఏ బంధంలోనైనా సరే మూడో వ్యక్తి రాకూడదు. మూడో వ్యక్తి దేవుడే. మూడో వ్యక్తి అనే కంటే మొదటి వ్యక్తి దేవుడు. వీళ్ళిద్దరూ రెండు మూడు అవుతారు. కానీ మన మనం ఏం చేస్తామంటే ఆ మొదటి వాడైనటువంటి దేవుణ్ణి పక్కన పెట్టి ఇప్పుడు మూడో వ్యక్తి చెప్పిన మాటలు విని ఆ దేవుడి మాటలు పెడచెవిన పెట్టి దేవుడి గురించిన మంచి మనసాక్షి లేదు కనుక దేవుడు నాకు ఏ మేలు చేయలేడని, ఈ మనిషి నాకు అన్యాయం చేసాడని, ఈమె నాకు అన్యాయం చేసిందని, ఈ దేవుడిని మా గొడవ తేలే వరకు నువ్వు దేవుడా పక్కనుండు అని చెప్పేసి ఇప్పుడు ఈ ఈ గొడవను ఏం చేస్తున్నారు? మూడో వ్యక్తి దగ్గరికి, అంటే నాలుగో వ్యక్తి మనిషి దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే ఏమైనా జరగవచ్చు. ఒకవేళ తీసుకెళ్ళవచ్చా తీసుకెళ్ళకూడదా? లోకంలో ఉన్న వాళ్ళు తీసుకెళ్తారు. కానీ యేసు ప్రభు నమ్మిన వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళాలి? సేవకుడి దగ్గర తీసుకెళ్ళాలా, సంఘానికి దగ్గర తీసుకెళ్ళాలా. సంఘములోనే మన జీవితం ఉంది, సంఘానికి వేరుగా విశ్వాస జీవితం లేదు. ఇప్పుడు సంఘం దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి మనసాక్షి రాకుండా దేవుడు అనే విషయంలో దేవుడు దేవుడు అన్యాయం చేశాడేమో, లేకపోతే దేవుడు దేవుడు ఎందుకులే ఈ విషయంలో, అందాక దేవుడిని పక్కనెట్టేద్దాం, ముందు మన ఇద్దరు ఏం చేద్దాం, గొడవ పడదాం. నీ తప్పు అంటే నీ తప్పు, నీ తప్పు అంటే నువ్వు తప్పు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు ఇలా, నువ్వేం తక్కువ చేసావు, నువ్వేం తక్కువ చేసావు, అప్పుడు ఇలా చేసావు, అప్పుడు ఇలా చేసావు అని అంటున్నప్పుడు వాళ్ళు ఒకరి గురించి ఒకరు ఇచ్చే సాక్ష్యంలో అక్కడ ఎవరు లేరు? దేవుడు లేడు. ఎవరు వచ్చారు? నేను, నువ్వు, నేను, నువ్వు, నేను, నువ్వు అంటే ఏమవుతుంది? ఇప్పుడు నేను నువ్వు ఇద్దరు చచ్చిపోయాం. ఇప్పుడంటే నేను కాదు, ఇప్పుడు ఎవరు? మనము, మనది, మన ఇద్దరం ఒకటి, మనం ఇద్దరం క్రీస్తులో ఏక శరీరం. ఇలాగ మన అన్నప్పటికి ఇలా వస్తారనమాట. నువ్వు అంటే నువ్వు అంటే దూరం, నువ్వు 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 అని ఇలా చూపిస్తాం. ఇలా చూపిస్తున్నప్పుడు ఏంటి, ఒక వేలు ముందుకి, ఈ నాలుగు ఎక్కడ చూపిస్తున్నాయి? అసలు క్రైస్తవుడు అంటే అందుకే ప్రభు బల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎదుటివారు ఏం చేస్తున్నారో పరీక్షించుకోవాలా, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి అన్నాడా లేదా? అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో తాగాలి. తన్ను తానే విమర్శ చేసుకున్నవాడు వాడికి ఏం లేదు, తీర్పు లేదు. అక్కడ ఉన్న వాక్యం చెప్పండి, తనను తాను విమర్శించుకున్న వాడికి తీర్పే లేదు. ఇప్పుడు నన్ను నేను విమర్శ చేసుకున్నాను, అప్పుడు నా మనస్సాక్షి నా గురించి ఏం చెప్పింది? నువ్వు అడ్డంగా మాట్లాడుతున్నావు, నువ్వు వాక్య విరుద్ధంగా మాట్లాడుతున్నావు, నువ్వు నీ భార్యను బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నావు, నీ భర్తను బాధించే మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పదా నా మనసాక్షి? నాకు మొదటివాడు నా ప్రభువు ఆయన క్రీస్తు నా హృదయంలో ఉంటే అప్పుడు నేను ఆ దుష్టత్వాన్ని విడిచిపెడతాను, ఆ దురాలోచన విడిచిపెడతాను, దేవుని ఆలోచన తీసుకుంటున్నాను. నేను నా భర్త విషయంలో నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఇద్దరు ఏదో అన్నాడు, మాట అన్నాడు, ఎక్కడ సూటుగా వచ్చి ఎక్కడ తగిలేసింది? ఉదయంలో తగిలేసింది, మనసుకు తగిలేసింది, బాధ చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? శరీర సంబంధం అయితే శరీర ప్రకారం యుద్ధం చేస్తాడు, కానీ ఆత్మ సంబంధం ఏం చేయాలి? ఆత్మ విషయాల మీద మనసు ఉంచాలి. మనసు ఉంచినప్పుడు ఇలా బాధ పెట్టినప్పుడు మనం ఎవరు తలుచుకోవాలి? నేర్చుకున్నాం కదా, యేసు ప్రభువుని తలుచుకోవాలి. పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకునినా యేసు ప్రభువుని తలంచుకోవాలి. యేసు ప్రభువుని తలంచుకుంటే ఏమవుతుంది? ఈ అవమానాలన్నీ నేను భరించేసిన ఆల్రెడీ, నువ్వెందుకు ఫీల్ అయిపోతున్నావు అంటాడు ఆయన. ఆ విషయం అర్థం అవగానే మనం ఏం చేయాలి? మన ఆలోచనలు చెడిపోయాయని చెప్పేసి మనం సెటరేట్ అయిపోయి మన మనస్సాక్షి మన యందు దోషారోపణ చేసింది. ఇప్పుడేమో దేవుని ఎదుట మనం దాన్ని ఏం చేసాం? వాక్యంతో సమ్మతపరుచుకున్నాం. అప్పుడు మనకేం కలిగింది? దేవుని ఎదుట ధైర్యం కలిగింది. దేవుని ఎదుట ధైర్యం ఎప్పుడైతే వచ్చిందో మనుషుల ఎదుట కూడా ధైర్యం వస్తుంది. తప్పు ఒప్పుకోవడానికి మనం వెనక. ఎందుకంటే ఒకటే ఒక మాట, ప్రతి ఒక్కరికి మరణ భయం. మరణ భయం అంటే నువ్వు తప్పు అంటే ఏదో చంపేసినట్టు ఫీల్ అయిపోతాం మనం అందరం. యేసుప్రభు ఎందుకు వచ్చాడు? మరణ భయం తీసేయడానికి. మరి మనకేంటి భయం? ఎవరన్నా తిడితే భయం, ఎవరన్నా ఏదో అవమానించేస్తారన్న భయం, నిందించేస్తారన్న భయం, కష్టాలు వచ్చేస్తాయన్న భయం, అప్పు తీర్చలేమన్న భయం, మాట వచ్చేద్దన్న భయం, ఇంకా బంధువులు ఏమనుకుంటారో పెళ్ళికి వెళ్ళకపోతే భయం కదా. చూడండి, ఏ భయంతో మానేసరి కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. వాస్తవానికి నేను అనుకున్నాను ఇవాళ ఇంకా ఎక్కువ మంది వస్తారు అనుకున్నాను, కానీ ఎందుకు ఖాళీ ఉన్నాయి? వాళ్ళకి దేవుడు అంటే భయం కంటే మంచి మనస్సాక్షి కంటే మనుషులంటే ఒక మనస్సాక్షి ఉంది. ఏంటి ఆ మనస్సాక్షి అంటే, ఇవాళ ఏదో పండగ దీనికి వెళ్ళాలి, లేదా పెళ్ళి దీనికి వెళ్ళాలి, చావు దీనికి వెళ్ళాలి, వెళ్ళకపోతే వాళ్ళతోటి ఏమొస్తుంది? మాట వస్తుంది. ఏమంటారో ఏమనుకుంటారో ఒకసారి ఆలోచించేయండి. ఇప్పుడు చాలామంది సమాజంలో ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారన్న భయంతో కవరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారా? లేకపోతే నా భర్త నా భార్య, నా పిల్లలు, నా వారు, నా బంధువులు, వాళ్ళు నిజంగా నన్ను ప్రేమించేవారా, నన్ను అర్థం చేసుకునేవారా, లేకపోతే నేను వాళ్ళని ఎలా అర్థం చేసుకున్నాను, వాళ్ళతో నాకున్న రిలేషన్ ఏంటి? మీ విశ్వాసానికి వాళ్ళు అడ్డం వస్తే, ఆటంకమైతే చివరికి ఏమంటాడు? నీ ప్రాణమును సహా నువ్వు ద్వేషించాలని చెప్పాడు యేసు ప్రభువుని వెంబడించాలంటే. ఎంతమంది ఉన్నారు ప్రాణాన్ని సహా ద్వేషించేవాళ్ళు? బంధువుల దగ్గర మాట వచ్చేస్తుందని ప్రార్థన మానేసి ఫంక్షన్కి వెళ్ళిపోయేంత బలహీనులు మనం. ఇంకప్పుడు దేవుడి గురించి నీకు ఏ మనస్సాక్షి ఉంది? నీ హృదయాన్ని, నీ ఆలోచనల్ని, నీ తలంపుల్ని ఎరిగిన వాడని తెలీదా? ఆయన పక్షపాతం లేనివాడని తెలీదా? నువ్వేం మాట్లాడుతున్నావో తెలీదా? అడిగిన ప్రతి వారికి ఏ విషయంలో అబద్ధం చెప్తున్నావో, ఏ విషయంలో నిజం చెప్తున్నావో, ఎంత కవరింగ్ చేస్తున్నావో, ఎంత యాషం వేస్తున్నావో, నీ నవ్వు నిజమా అబద్ధమా, నీ ఏడుపు నిజమా అబద్ధమా నీకు తెలీదా? అయినా సరే ఎందుకు నటిస్తున్నావు? నీ నవ్వు ఒకరితో మాట్లాడితే ఆ నవ్వు, ఆ నవ్వులో ఎన్నో అర్థాలు. అపార్థం వచ్చిన వారి మధ్యన నవ్వుకి ఎన్ని అర్థాలు చేస్తారండి? అదే మనిషి ఇష్టమైనప్పుడు నవ్వుతే ఆనందపడతారు, అది ఇష్టం లేనప్పుడు నవ్వుతే నన్ను చూసి ఓర్వలేకపోతున్నాడు, నా కష్టం ఇతనికి ఎలా కూలంగా ఉంది, నవ్వులాటగా ఉంది, నా బాధ ఎవరు అర్థం చేసుకోరు. ఇవన్నీ ఇవన్నీ కూడా ఆలోచన చేసినప్పుడు నాకు డైరెక్ట్గా ఒక విషయం అర్థమైపోయింది. ఏంటంటే అది వాక్యం చూస్తున్నప్పుడు యాకోబు పత్రికలో చూద్దాం. దేవుని గూర్చిన మనస్సాక్షి బాగోకపోతే మనుషులు గూర్చిన మనస్సాక్షి బాగోదు. మనుషుని గూర్చినటువంటి మనస్సాక్షి బాగోకపోతే మనిషి వేషం, మోసం, అబద్ధం, రకరకాలుగా మనిషి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి చదువుదాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక, ఏ సంగతి ఎరుగుదురు? మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడివాడును అంటున్నాడు. ఏ సంగతి? పద్దెనిమిదో వచనం ఎరుగుదు, ఎరగాల. పద్దెనిమిదో వచనం ఎరిగితేనే పంతొమ్మిదో వచనం అర్థమవుతుంది. ఏంటది? ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలంగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. అంటే ఇప్పుడు మన పుట్టుకు కారణం ఎవరు? దేవుని సంకల్పమే కదా, దేవుని ఆలోచనే కదా. మన పుట్టుకు మనమే కారణమా? మన జీవితానికి మనమే కారణమా? జీవితంలో సమస్యలన్నిటికీ మనమే బాధ్యులమా? మన జీవితంలో ఎదురయ్యే వచ్చేటువంటి పర్యవసానాలు, మనం చేసిన తప్పులకి, మంచి చేసినటువంటి మంచి పనులకి ఎదురైన వచ్చేటువంటి పర్యవసానాలు అంటారు, కాన్సిక్వెన్సెస్ అంటారు. అంటే కాన్సిక్వెన్స్ అంటే వేరు, కాన్సిక్వెన్సెస్ అంటే వేరు. కాన్షియస్నెస్ అంటారు, అదేంటంటే మనసాక్షి. కాన్సిక్వెన్సెస్ అంటే పర్యవసానాలు, అంటే జరిగిన దానికి జరిగి వచ్చేటువంటి పర్యవసానాలు. ఆ పర్యవసానాలకి ప్రతి వ్యక్తి తను బాధ్యుడు. అంటే సూటిగా ఓ మాట ఓ మాట ఏం వాక్యం అంటే, ఎవరు దేవుని సంబంధి, ఎవరు దుష్టుని సంబంధి? ఆ పర్యవసానాలకు బాధ్యులము మనమా ఎవరు అని ఆలోచించి చేస్తే, ఎవరి జీవితంలోనే ఏ సమస్యకైనా వచ్చేటువంటి కష్టాలకి, నష్టాలకి, మేళ్ళకి, కీడులకి కారణం ఏమనుకుంటాం? ఫస్ట్ నేను చేసిన దానివల్ల, నేను ఇలా అనుకున్నందువల్ల, నేను ఇలా ఒప్పుకోకుండా ఉంటే బాగుండు, ఇది చేసుకోకుండా ఉంటే బాగుండు, ఇలా అనకుండా ఉంటే బాగుండు అని దీని పర్యవసానాలకి కారణం నేనే, లేకపోతే పలానా వాళ్ళు అని చెప్పేసి కొన్నిసార్లు మన గురించి అనుకుంటాం, కొన్నిసార్లు ఇతరుల గురించి అనుకుంటాం, అవునా కదా? కానీ ఇతరులు కారణం కాదు, మనము కారణం కాదు. వాస్తవానికి మనకి దేవుని గురించిన మనస్సాక్షి బాగోలేదు ఫస్ట్. రెండవది మన గురించిన మనస్సాక్షి మనకి సరిగ్గా లేదు. మూడవది ఇతర మూడో వ్యక్తి గురించిన మనస్సాక్షి కూడా బాగోలేదు. ఎందుకు? ఆ వ్యక్తి ఎవరు అనే ప్రశ్న వేసినప్పుడు ఆ వ్యక్తితో ఉన్న సంబంధాన్ని బట్టి మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది, అవునా కదా? స్నేహితుడైతే ఒక విధంగా మాట్లాడతాం, అవునా? కొడుకైతే ఒక రకంగా మాట్లాడతాం, కూతురైతే మరొక విధంగా మాట్లాడతాం, మేనత్త అయితే ఒక రకంగా మాట్లాడతాం, తల్లిదండ్రులు అయితే ఒక రకంగా మాట్లాడతాం, బిడ్డలైతే ఒక రకంగా మాట్లాడతాం, పక్కింటోడైతే ఇంకో విధంగా మాట్లాడతాం, అవునా కదా? వీళ్ళందరూ మనుషులే కదా? నా కొడుకైనా మనిషే, పక్కింటి అబ్బాయి అయినా మనిషే. కానీ నా బిడ్డ విషయంలో నేను ఎలాంటి మనస్సాక్షి కలిగి ఉన్నానో నా పక్కింటి వారి బిడ్డ విషయంలో కూడా నేను అలాంటి మనస్సాక్షి కలిగి ఉండాలి. ఎందుకు కలిగి లేను అంటే, మనకు ఎంతసేపు మన పిల్లలు బంగారం, పక్కింటి వాళ్ళేమో ఇత్తడి. బంగారానికి డూప్లికేట్ ఏంటి? ఇత్తడే కదా. అందుకని మనకి ఎదుటోళ్ళ పిల్లలు ఎలాగ ఉంటారు? ఇత్తడే. మన పిల్లలు ఏంటి? బంగారం. మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతుంది చెప్ప, పెళ్ళి పెళ్ళికి ముందర లవరు ప్రేమిస్తే బంగారం, పెళ్ళైన తర్వాత ఇత్తడే, కంచు. వెంటనే మారిపోయింది చూడండి. ఇప్పుడు బిడ్డలు బంగారం అంటున్నారు, మరి మా ఆయన బంగారం అని, నా భర్త బంగారం అని అంటారా? ఎంతమంది అంటారు? ఎంతమంది ఉన్నారు అలా అనేవాళ్ళు? ఎదురుగా అంటారు, సరే అంటారు, ముందు అంటారు. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి వచ్చిన గొడవల్లో నా భర్త బంగారం అంటే పిల్లలు బంగారం అంటారు కదా. కానీ వీళ్ళకి ఎవరు బంగారంగా కనపడతారు తెలుసా? ఎవరో ఉంటారు, వాళ్ళ భార్య అడిగినవన్నీ కొనిచ్చేవాడు, అప్పు సొప్పు చేసి కొనిచ్చేవాడు ఉంటాడు కదా. వాళ్ళు చూసి వాళ్ళ ఆయన చూడు నెక్లెస్ కొన్నాడు, వాళ్ళ ఆయన చూడు కారు కొన్నాడు, నువ్వు ఉన్నావు, మరి అంతకు ముందర మీరు చూసారా మారిపోయింది. నిజానికి ఎవరు ఎవరికైనా సరే భార్యాభర్తలు అన్న తర్వాత ఆ సంబంధం యొక్క వాల్యూ అర్థమైతే నీకు నీకు అత్యంత ఇష్టమైన వాళ్ళు ఎవరో అని అడిగితే నా భర్తే అని చెప్పగలగాలి ఒక భార్య. నీకు ఈ ప్రపంచంలో అత్యంత ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అంటే నా భార్యే అని చెప్పి చెప్పగలగాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరి శరీరం వాళ్ళకి ఇష్టమా అసహ్యమా?
యేసు ప్రభు ప్రభువే చెప్తున్నాడు ఎఫెసీ పత్రికలో ఏమన్నాడు? ఎవడైనా తన సొంత శరీరాన్ని ద్వేషిస్తాడా? భార్యలను సొంత దేహం వలె ప్రేమించాలన్నాడు కదా. ప్రేమించాలన్నాడా? ప్రేమించాలి, సంరక్షించాలి, పోషించాలి. కానీ పెళ్ళి తర్వాత కొన్ని రోజులకి ఎక్కువ బాధ కలిగించేది, లేకపోతే ఎక్కువగా తలపోటులాగా వచ్చేది, ఇంటికి వస్తే బయటికి వెళ్ళిపోయేలాగా చేసేది, ఇంటి దగ్గర ఉండకుండా కొన్నిసార్లు బయటికి పోతేనే బాగుంటుంది అనిపించేది ఎవరు? భార్య వల్లే కదా. ఎందుకు వచ్చింది అంటే భార్యను గురించిన మనస్సాక్షి ఏంటి, భర్తను గురించిన మనస్సాక్షి ఏంటి? అలాగే ఇంట్లో అత్తమామలు ఉంటారు కదా, అత్తగారిని గురించిన మనస్సాక్షి ఏంటి, మామగారిని గురించిన మనస్సాక్షి ఏంటి? అంటే ఇలా ఎవరిని కూడా, అంటే ఇప్పుడు మామగారు తండ్రి అని మనస్సాక్షి ఉంటుందా? అత్తగారిని తల్లి అని మనస్సాక్షి ఉంటుందా? అమ్మ అని మనస్సాక్షి ఉంటుందా? ఇప్పుడు నా భర్త నా భర్త నా సొంత భర్త, ఇప్పుడు నా భర్త యొక్క తల్లి నా తల్లి కంటే ఎక్కువ అనే మంచి మనస్సాక్షి ఉంటే అప్పుడు అత్తలు అమ్మను చూడగలరు. అందుకనే చక్కగా చాలామంది పిలుస్తూ ఉంటారు, ఈసారి మీరు కూడా అదే పిలవండి, అత్తమ్మ అని. ఏమని? అత్తగారిని ఎప్పుడు అత్తమ్మ అని పిలవండి. కనీసం అమ్మ అన్న పిలుపుకైనా అత్తగారు కరగాలి. యాక్చువల్గా ఇంగ్లీష్లో అర్థాలు బాగుంటాయి. డాక్టర్ ఇన్ లా అని, మదర్ ఇన్ లా అని, ఫాదర్ ఇన్ లా అంటారు. అంటే మా అంటే చట్ట ప్రకారం నా తండ్రి నా మామగారు, చట్ట ప్రకారం నా తల్లి నా అత్తగారు. ఈ మనస్సాక్షి లేనందువల్ల అత్తాకోడళ్ళకి వైరం, భార్యాభర్తలకి వైరం, స్నేహితుల మధ్య వైరం, తల్లి బిడ్డల మధ్య వైరం. ఏంటంటే దేవుడి గురించిన మంచి మనస్సాక్షి లేదండి. అసలు అందరూ ఎలా పుట్టారు? దేవుని సంకల్పం వల్ల. తర్వాత ఎలా పుట్టాము? దేవుని వాక్యం వల్ల. ఇది రెండో జన్మ, అంతేనా? సృష్టి అంతా దేవుని వాక్యం వల్ల కలిగింది. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఆ వాక్యమే మనకు ఈ శరీరాన్ని ఆదాం ద్వారా మన అందరం వచ్చాము. తర్వాత యేసుక్రీస్తు ద్వారా మరలా తిరిగి జన్మించాము. అదే సత్యవాక్యం వల్ల తన సంకల్ప ప్రకారము కన్నాడు. క్రీస్తు యేసునందు మనల్ని ఏం చేశాడు? సృష్టించాడు. ఎఫెసీ రెండు పది ప్రకారంగా సృష్టించాడా? ఎందుకు సృష్టించాడు? ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి, చెడ్డ పనులు చేయడానికి కాదు. కాబట్టి సత్క్రియ చేసేవాడు దేవుని సంబంధి, అంటే మేలు చేసేవాడు దేవుని సంబంధి, కీడు చేసేవాడు ఎవడు? దుష్టుని సంబంధి. అంటే ఇప్పుడు ఎవరైనా తన ఇంటి వారికి కీడు చేస్తున్నారు, దుష్టుని సంబంధి అయిపోయాడు అవలేదా? ఎక్కువ ఏమైనా అవసరం అంటారా? మనుషుల్ని ఎప్పుడు రెండు భాగాలు చేసేయచ్చు వెంటనే. దేవుని వాక్యం ఎంత సింపుల్గా చేసేద్ది. కీడు చేయవాడు అపవాది సంబంధి, మేలు చేయవాడు దేవుని సంబంధి, యోహాను మొదటి పత్రిక ప్రకారంగా. ఇప్పుడు కీడు చేస్తున్నాడు, భార్య కీడు చేస్తున్నాడు, వాడు దుష్టుని సంబంధి. భార్యను సొంత దేహంలాగా ప్రేమిస్తున్నాడు, సహిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు.
ఎక్కడ మనసులో కూడా అసహ్యం అనేది లేదు, ఎక్కడ కూడా భార్య విషయంలో దురాలోచన కూడా లేదు. చక్కగా దేవుడి విషయంలో ఏ మనసాక్షి ఉందో అలాగే భార్య విషయంలో కూడా నా ప్రభు అని ఆయన అంటున్నప్పుడు నా భార్య, నా సొంత భార్య అన్నాడు. సొంత భార్య అన్నాడు. అంటే నిజంగా ఈ ప్రపంచంలో సొంతము అంటే ఏదైనా ఉందా అని అంటే సొంత తల్లిదండ్రులు అంటాం. కానీ ఆ తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టి భార్యను హత్తుకుంటారు. వాళ్ళు ఏక శరీరమై అంటారు అన్నాడు. అంటే సొంతము అని చెప్పింది ఏది ఉంది ఇప్పుడు చెప్పండి? దేవుడు చెప్పిన సొంతము అనేది ఏముంది? భార్య భర్తే, భార్యకు భర్త, భర్తకు భార్య, సొంతము అంటే ఇద్దరు వేరు వేరు కాదు. అందుకనే జీవం అనే కృపావరంలో భార్యలకి భాగం ఇచ్చాడు. తల్లిదండ్రులకి ఇచ్చాడా? అన్న చెల్లెలకి ఇచ్చాడా? అన్న తమ్ములకి ఇచ్చాడా? ఎవరికి ఇవ్వలేదు, ఏ బంధంలోనే ఇవ్వలా. జీవం అనే కృపావరంలో భార్యలు మాత్రమే భర్తలతో పాటు పాలిభాగస్తులు అంటాడు. అంటే భర్త చేసే పరిచర్యలో భార్యకు భాగముంది. ఇది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సమాజానికి ఈ పవిత్రత అర్థం కావట్లా, ఈ విలువ అర్థం కావట్లా. ఎందుకు అర్థం కాలేదు అని అంటే ఇందాక చెప్పినట్టుగా సందర్భానికి ప్రతి సందర్భానికి కూడా మనిషిలో మొదట వచ్చేవేంటి? దురాలోచనలు. ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయంలోంచి. కానీ హృదయంలో ఏముంటే అవి రాకుండా ఉంటాయి. దేవుని వాక్యం ఉండాలి. మనం దేవుని వాక్యం ఉండక భయపడి మనం ఏం చేస్తాం? ఏదో చిన్న అబద్ధం ఆడతాం, ఉన్నది కాకుండా ఇంకోటి చెప్తాం. కొంపలేమి మునిగిపోవు, ప్రాణాలేమి తీసేయరు, విడాకులేమి అయిపోవు. అయినా సరే ఏం చేస్తాం? ఎక్కడ? డబ్బుల దగ్గర, బంగారం దగ్గర, పుట్టింటి విషయాలు కదా. పురుషులైతే స్నేహితుల విషయాలు, అవునా? ఆడ స్నేహితులైతే మళ్ళీ దాస్తారు. ఏంటి ఏంటండి, పురుషుల స్నేహితులైతే ధైర్యంగా చెప్తారు ఫ్రెండ్ అని, ఆడ స్నేహితులు కూడా ఫ్రెండ్ అని చెప్తున్నారు కదా, అవునా? అప్పుడే సమస్యలు వస్తాయి, వస్తున్నాయి రావా? కానీ ఇప్పుడు చూడండి, పురుషుని స్నేహితుడైతే చెప్తాడు పలానా పేరు అని, స్త్రీ స్నేహితురాలైతే చెప్తాడా? చెప్పగలగాలి. ఎందుకు చెప్పడు? ఆమె భార్యను గూర్చిన మంచి మనస్సాక్షి లేదు. ఈమె ఓర్చుకుంటుంది, ఈమె సహిస్తుంది, ఈయన నన్ను అర్థం చేసుకుంటుంది అని. అసలు ఎందుకు భయం వస్తుంది ఇతనికి చెప్పడానికి అంటే, ఇతని ఆలోచన ఆ పరస్త్రీ విషయంలో ఇతని ఆలోచన బాగోలేదు, ఇతని హృదయము బాగోలేదు. అందుకని ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నామంటే పలానా సిస్టర్తో మాట్లాడుతున్నానని చెప్పి చెప్పగలిగితే ధైర్యం ఉండదు ఉండదా? ఆ సిస్టర్తో నీకు పనేంటి అంటే నన్ను అనుమానిస్తున్నావా, నేను నిప్పులాంటి మనిషిని అని పోజు కొట్టకూడదు. ప్రతి మనిషి దగ్గర ఉన్న జబ్బు అది. ఇక్కడే విషయం, ఈమెకి ఇప్పుడు వెంటనే తన భర్తను గురించిన మనస్సాక్షి పాడైపోయింది. నా భర్త నన్ను మోసగించడు, నా భర్త నా దగ్గర అబద్ధం ఆడాడు, నా భర్త నేను నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను, అతడు మేలు చేసిన భర్తే, కీడు చేసిన భర్తే, మోసం చేసిన భర్తే, అన్యాయం చేసిన భర్తే, కొట్టిన భర్తే, తిట్టిన భర్తే, చివరికి చంపినా కూడా భర్తే. భర్త భార్య సంబంధం పోతుందా? నిజంగా దేవుణ్ణి నమ్మితే, అప్పుడు కూడా దేవుణ్ణి నమ్మి భర్తను ప్రేమిస్తే, ఓర్చుకుంటే ఆ తప్పు భర్త తెలుసు. మనం ఏం చేస్తాం? లాగేసేయాలనుకుంటాం. లాగెత్తే ఏమవుతుంది? తెగిపోయే వరకు సాగుద్ది. ఈ సాగదీతకి ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు తయారవుతారు. మళ్ళీ ఇటు పెద్దలను వీళ్ళు తెంపేస్తారా, దగ్గరికి చేరుస్తారా? తెంపేయడానికే ప్రశ్న లేదు. ఎందుకని వీళ్ళు ఎవరికి వీళ్ళకి అవసరం లేదు వీళ్ళిద్దరి గురించి. వీళ్ళిద్దరూ ఒకరికొకరు కావాలి. ఈ పెద్ద మనుషులకి వీళ్ళు ఏం అవసరం లేదు. కానీ పెళ్లి చేసినప్పుడు వీళ్ళ మళ్ళీ ఇలా పోజిచ్చారు, ఇలా ఇలా పోజిస్తారు. ఏంటి ఇలా పోజు అర్థం ఏంటి? ఇలా పోజిస్తారు, పోజిచ్చారు అంతే. ఆశీర్వదించడానికి వచ్చారు. నిండు నూరేళ్ళు మీ ఇద్దరు కూడా చల్లగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి, ఆరోగ్య ఆరోగ్యాలతో పిల్ల పాపలతో వర్ధిల్లండి, దేవుని ప్రేమలో జీవించండి. అసలు మనకు ఆశీర్వదించడం రాదు. అసలు ఎవరికైనా వచ్చా చెప్పండి? అక్షంతలు వేసినప్పుడు ఏం ఆశీర్వదించాలో కూడా ఎవరికైనా తెలుసా? మళ్ళీ అక్కడ ఎంతసేపు చూసినా ఈ పత్రిక రాస్తారు కదా, ఏంటిది శుభలేఖ, అందులో రాస్తారు మల్లెలు వంటి మనసులు, శామంతులు, సిరు సిరునవ్వులు, ఏ కవిత్వం వచ్చి మీరు మా బిడ్డలు ఆశీర్వదించి నిండు హృదయంతో నిండు మనసుతో అంటారు. వీళ్ళు ఎంతసేపు భోజనాలు ఎక్కడ పెడుతున్నారు, అందులో ఐటమ్స్ ఏంటో ఈ గొడవే తప్ప ఎవరన్నా ఆశీర్వదించే వాళ్ళు ఉన్నారా? లేరండి. వాళ్ళేంటి, మీరు ఇలా నుంచోండి, అలా నుంచోండి, నవ్వండి, పోజివ్వండి అంటే నటించండి మీకు ఇష్టం లేకపోయినా. ఈ మధ్య ఒక పంతులు గారు అసలు పెళ్ళి ఎలా చేయాలి హైందవ వివాహం అని ఒక రూల్స్ కొనిపెట్టాడు అనమాట. అందులో ఆయన బాధ అంతా ఈ ఫోటోగ్రాఫర్ల మీదే. అసలు వాళ్ళు ఎద్దులోనే వచ్చి మళ్ళీ ఇలా పట్టుకోండి, మళ్ళీ ఇలా అనండి, అలా అనండి అని చెప్పకూడదు. అసలు ఎక్కడి నుంచి తీసుకున్నా వాళ్ళు తీసుకోవాలి ఫోటోలు, అంతేగాని వాళ్ళు అసలు అసలు కలగ చేసుకోకూడదు. వీడియో తీసుకున్నా ఫోటోలు తీసుకున్నా అసలు వాళ్ళు వచ్చి మళ్ళీ పంతులు గారు మళ్ళీ చెప్పండి, లేకపోతే ఇదిగో మళ్ళీ ఇలా పట్టుకోండి, మళ్ళీ ఇలా ఇలా యాక్షన్ చేయండి, పట్టుకోండి ఒకసారి మళ్ళీ పట్టుకోండి, దండ దండ వేసి వేసేస్తారు. వేసినప్పుడు వీళ్ళు అసలు వీళ్ళకి కూడా తెలియదు, వీళ్ళు అయ్యోమైపోళ్ళు వీళ్ళు. అంతకంటే ఇది పెళ్ళి అయిపోందా అని ఆనందమే తప్ప నిజంగా ఆ పెళ్లి మాధుర్యాన్ని ఆ దండ వేసేటువంటి ఆ వరించేటువంటి అంటే వరుడు వధువుని వరిస్తున్నాడు, తన సొంతం చేసుకుంటున్నాడు, నా భార్యగా చేసుకుంటున్నానని దండేస్తున్నాడు. అసలు ఈ విషయం చెప్పడు పాస్టర్ గారు, మనకి తెలీదు. ఆ మధురమైన క్షణాన్నే ఫోటోగ్రాఫర్ ఏం చేస్తాడు, మళ్ళీ పట్టుకో అంతే. అంటే నా భార్య ఇక చేసుకుంటున్నాను అనే మంచి మనస్సాక్షి అతనికి లేదు. ఇప్పుడు ఈ మనస్సాక్షిని చెడగొట్టేవాడు ఎవడు? ఫోటోగ్రాఫర్. పాస్టర్ గారు పక్క ఉండండి. ఇంక ఇప్పుడు పాస్టర్ గారులో ఏమైపోయారు చివరికి? ఫోటోగ్రాఫర్లు. బాబు ఫోటోగ్రాఫర్ ఫోటో తీసుకో, ఇలా నుంచో ఇలా నుంచో ఫోటో తీసుకో, వీడియో తీసుకోండి.
అని వాళ్ళే ఇచ్చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏం కావాలి అంటే ఎవరు కూడా ఆ మధురానుభూతిని, ఆ మధురమైన క్షణాలని అవి ఏంటో అసలు అర్థం కాక, తెలియక ఇది ఇవి స్వీట్ మెమరీస్ అనుకుంటున్నారు, ఇవి మధురమైన జ్ఞాపకాలు అనుకుంటున్నారు. దండేయటం, తాళి కట్టడం, ఇవి జ్ఞాపకాలు అనుకుంటున్నారు. అసలు ఎందుకు కడుతున్నారు, ఎందుకు దండేస్తున్నారు ఏమని తెలుసా? మళ్ళీ ఇంకో పాస్టర్ పోటీ పెడతాడు, మీలో ఎవరికి ఎక్కువ ఎక్కువ ప్రేమ ఉందో మీరు దండేసి నిరూపించుకోండి అంటే ఇప్పుడు దెబ్బలాటేసుకుంటారు. ఏమండి అంటే దండేసిస్తే ఎక్కువ ప్రేమ అంటారు కదా. వీళ్ళు మూడు రోజుల తర్వాత అడగండి, గొడవ వచ్చింది, గొడవ వచ్చేసింది. ఇప్పుడు అమ్మా మీ ఆయన మీద మరి గెంటేసి మరి వేసావు కదా దండ, ప్రేమని, నీకు ఎక్కువ ప్రేమ ఉందని నువ్వు దండేసేసావు బలవంతంగా. ఇప్పుడు ఇప్పుడు ఏంటమ్మా గొడవ అంటే, అబ్బే నేను ఇలా అనుకోలేదండి, అసలు నేను మోసపోయానండి పాస్టర్ గారు, నేను మోసపోయాను, నా జీవితం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఏమైందమ్మా మూడు రోజులకి ఎంత గొడవ చేస్తున్నావు అంటే, నేను మీకు చెప్పలేనండి, ఇంక నేను ఏం చెప్ప, ఇలాగ ఏదేదో మాట్లాడతారు, ఏం మాట్లాడతారో కూడా మనస్సాక్షి పాడైపోయింది. ప్రమాణం ఏం చేసావు, ఏమైనా ప్రమాణం చేసావు? ఏమో ఏమో ఆ పాస్టర్ గారు చెప్పమన్నాడు చెప్పాను. మళ్ళీ చెప్తున్నా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా? ఆ పెళ్ళి మధురానుభూతిగా నిలవాలనుకుంటున్నారా? అసలు ప్రమాణము పాస్టర్ గారు చెప్తే చెప్పకూడదు. ఆ ప్రమాణం ఏమని చేయాలో, దేవుడు మనతో ఏమని ప్రమాణం చేశాడో మనం తెలుసుకొని మనం కూడా ఆ ప్రమాణం పెళ్ళిళ్ళు చూస్తున్నాం కదా, వాళ్ళకి చెప్తారు, వాక్యం వింటున్నారు కదా, ఆ వాక్యాన్ని బట్టి ఎవరికాళ్లే ప్రమాణం సొంతంగా చెయ్యాల, అనుభవిస్తూ చెప్పాలా. నేను ఫలానా నేను అని నేను ఇంకా చెప్పాలంటే నాస్తికులు బెటరు. నాస్తికులు నాస్తికులు పెళ్ళి మీరు నేను చూశాను మొన్న యూట్యూబ్లో, నాస్తికులు పెళ్ళి ఎలా చేసుకుంటారని చూశాను. వాళ్ళు ఎంత చక్కగా అంటే అక్కడ ఎవరు లేదు, వాళ్ళిద్దరూ నిలబడి సభ ఉంది, ఇలా మనకులా క్రైస్తవ మ్యారేజ్ లాగే జరుగుతుంది నాస్తికుల పెళ్ళి కూడా. ఇలాగే కూర్చోబెట్టారు, ఈ పక్కన స్త్రీలు పక్క పురుషులు ఉన్నారు, ఈ పక్కనేమో పెద్ద మనుషులు, ఆ నాస్తిక పెద్దలు ఉంటారు కదా నాయకులు, వాళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరిని రమ్మన్నారు, ఇద్దరినే వచ్చారు. వాళ్ళిద్దరిని కూడా మనకులాగే కుర్చీ వేసి కూర్చోబెట్టారు. మయ్యన్న క్రైస్తవ వివాహంలాగా ఉంది మొత్తం అంతా. ఇప్పుడు వధూవరులు ఇరువురు కూడా ప్రమాణం చేస్తారు అని చెప్పి అన్నారు. భార్య భర్తలుగా ప్రమాణం చేస్తారు ఒకరితో ఒకరు. అప్పుడు ఎవరో ఒకళ్ళు చెప్తే వాళ్ళు చెప్పలా, వాళ్ళకి ముందే ఎలా చెప్పాలో, ఏం చెప్పాలో, ఏమని ప్రమాణం చేయాలో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మంచి మనసాక్షితో వచ్చారు. వాళ్ళు అక్కడికి ఏదో బొమ్మలాగా ఎవరేం చెప్తే ఏది ఏది వల్లించడానికి కాదు, చిలక పలుకులు పలకడానికి కాదు. వాళ్ళు వచ్చి ఇదిగో పలానా అను నేను పలానా వారి కుమార్తె అయినటువంటి ఈమెను, ఆ పేరు చెప్పి ఈమెను ఈ రోజు నుంచి నా భార్యగా వివాహం ద్వారా ఈ పెద్దల సమక్షంలో స్వీకరిస్తూ ఈమెను నా జీవితాంతము కష్టములోను సుఖములోను బాధలోను ఇబ్బందులోను కరువులోను సమృద్ధిలోను కష్ట సుఖాలు అన్నిటి విషయాల్లో కూడా ఈమెతో నమ్మకంగా ఉంటానని, ఈమెకు నేను మోసం చేయనని, ఏ రోజు ఈమెను బాధ పెట్టనని, నన్ను నేను ఎలాగైతే నేను ప్రేమిస్తున్నానో అలాగే ఈమెను కూడా ప్రేమించి ఈమెతోటి నమ్మకంగా ఉంటానని చెప్పేసి ప్రమాణం చేస్తున్నాను అంటారు. దేవుడు ఉండడు, ఇంకెవరు ఉండరు. నేను నా మనస్సాక్షితో నా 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 హృదయపూర్వకంగా ఏం చేస్తున్నాను, ఈమెతో ప్రమాణం చేస్తున్నానని చెప్పి చేతులు చేసి చెప్తాడు. అప్పుడు ఆమె కూడా ఫలానైన నేను ఫలానా వాని కుమారుడైనటువంటి ఫలానా అతనిని ఇది ఇలాగ నేను అతను అతనితో నేను కలిసి ఉంటాను, అతను బాధ పెట్టను, మోసగించను, అబద్ధమాడను, ఇలాగా తనతో నమ్మకంగా ఉంటాను, జీవితాంతం కూడా ఇద్దరం స్నేహితులుగా ఉంటామని చెప్పేసి ఈ పెద్దలందరి సమక్షంలో నేను ఏం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నానని చెప్పి ఆమె చెప్తుంది. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకోండి అని చెప్తారు. వాళ్ళిద్దరూ దండలు వేసుకుంటారు. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు వాళ్ళ గురించి కొన్ని మాటలు చెప్తారు అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిలబడి చెప్తారు. పెళ్ళైన తర్వాత ఈరోజు ఏదైతే ప్రమాణం మీరు చేశారో ఈ ప్రమాణాన్ని మీరు నిలబెట్టుకోండి, మీరు ఆదర్శ దంపతులుగా ఈ సమాజానికి మంచి మార్గం చూపించండి, మీ పిల్లలు మీ కలగబోయే సంతానాన్ని సమాజ శ్రేయస్సు కొరకు పెంచండి, మంచివారుగా పెంచండి, దేవుడు మతము అనే పిచ్చి వీళ్ళకి ఎక్కించకండి అని చెప్పి అనవసరమైన ఆర్భాటాలకి అనవసరమైనటువంటి డెకరేషన్లకి డబ్బులు ఏం ఖర్చు చేయరండి. ఊరికనే టెంట్ వేసి చిన్నగా వెనకాల బుడగలై కట్టుకుంటారు కొంతమంది, చేస్తారు కదా ఎంతో స్తోమతను బట్టి. ఎక్కువ ఆర్భాటాలు చేయరు. వాళ్ళు పాటలు పాడతారు, వాళ్ళు నాస్తిక పాటలు పాడతారు, దేవుళ్ళు లేని పాటలు, భార్యాభర్తల గురించి యో మొత్తం మీద సంఘానికి సమాజానికి పురుకొల్పేటువంటి పాటలు పాడతారు. తర్వాత పెద్దలు కొన్ని మాటలు చెప్తారు. తర్వాత వాళ్ళిద్దరు ప్రమాణం చేసి దండలు వేసుకున్న తర్వాత పెళ్ళి పూర్తి అయిపోయిందని చెప్పేసి అందరూ భోజనాలు చేసేయాలని అంటారు, అందరికి భోజనాలు పెడతారు. మీరు గమనించండి, ఎవరు ఏ విధంగా చేసుకున్నా కామన్గా జరిగేది ఏంటి? పెళ్ళి. ఏంటి? ఏ మతమైనా, ఏ అభిప్రాయమైనా, ఏ ఎక్కడైనా, ఏ ఏ కులమైనా చివరికి ఫైనల్గా జరిగేది ఏంటి? వివాహం. వివాహం ఎందుకు? ఏ కుటుంబంలోనైనా, ఎవరైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ భాష అయినా ఆ వివాహం ఎందుకు? వివాహం ద్వారా మానవ మనుగడ, సంతానం కలగాలి, అవునా? వాళ్ళు సమాజానికి ఒక సందేశంగా, ఒక మాదిరికరంగా ఉండాలి, అవునా కదా? ఏమండి, అక్రమం జరగకూడదు, అంటే పాపం జరగకూడదు, అంతేనా? అంటే లైంగిక పాపానికి ఎవరు కూడా ఒడిగట్టకుండా ప్రతి స్త్రీకి ప్రతి పురుషునికి ఏముండాలి?
నాస్తికులకు ఉన్న నిజాయితీ క్రైస్తవులకు లేదు. అది నే బాధ. అది దేవుడు లేడనే వారిలో ఒక నిజాయితీ ఉంది. నా భర్తను నేను మోసగించకూడదు, నా భార్యను నేను మోసగించకూడదు అని వాళ్ళ ఆలోచనలు బాగున్నాయి, కానీ వీళ్ళకి దురాలోచనలు మొదలవుతున్నాయి. అది బాధ కలిగించే విషయం. టోటల్గా ఇక్కడ గమనిస్తే మనుషులు మనుషుల్ని వివాహం చేసుకుంటున్నారు, పురుషులు స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు, స్త్రీలు పురుషుల్ని వివాహం చేసుకుంటున్నారు. వివాహం ద్వారా ఒక పవిత్రమైనటువంటి విధ విధానంలో, ఒక క్రమంలో, ఒక పద్ధతిలో ఏం కలగాలి? పిల్లలు కలగాలి. అంటే సమాజం అభివృద్ధి చెందాల. ఇదే క్రమం మనకు బైబిల్లో కనిపిస్తుంది, అంతేనా కాదా? దేవుడు వారిని ఆశీర్వదించాడు ఆదాము అవ్వల్ని, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని. అవునా? అలా విస్తరించని ఇక్కడ వరకు మనం వచ్చాం. ఈరోజు మీటింగ్ జరుగుతుంది, అవునా? ఈ క్రమమే సృష్టి అంతం వరకు ఉండాలి. కాకపోతే మధ్యలో ఏమొచ్చినాయి అది ఇప్పుడు ఈ ఒక్క వాక్యం అర్థం కావడానికి ఎంత చరిత్ర చెప్పి.